నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
ముఖ్యమంత్రి స్థానంలో ఉండి రేవంత్ రెడ్డి అబద్ధాలే చెబుతున్నారని కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ రావుల శ్రీధర్ రెడ్డి మండిపడ్డారు. మల్కాజ్గిరి ఎంపీగా స్థానిక ప్రజలకు ఆయన చేసిందేమీ లేదని ధ్వజమెత్తారు. హామీలు అమలు చేశామని అబద్ధాలు చెబుతుంటే ఆయన ప్రసంగానికి ప్రజల నుండి స్పందన కరువైందని చురకలంటించారు. పార్టీలు మారి వచ్చిన వ్యక్తికి కాంగ్రెస్ టికెట్ ఇస్తే ముప్పై ఏళ్లుగా ప్రజాసేవలో ఉన్న సాయన్న కుమార్తెకు బీఆర్ఎస్ టికెట్ ఇవ్వడం తప్ప అని ప్రశ్నించారు. ఎన్ని కుట్రలు చేసినా కంటోన్మెంట్ ఎమ్మెల్యే స్థానంలో నివేదిత గెలుపు ఖాయమని స్పష్టం చేశారు. మల్కాజ్గిరిలోనూ గులాబీ జెండా ఎగరేసి తీరుతామని రావుల శ్రీధర్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. ఈ మేరకు కాంగ్రెస్ కు గులాబీ నేతలు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. కాంగ్రెస్ నేతల ఆరోపణలు తిప్పికొట్టారు. మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ కంటోన్మెంట్లో కాంగ్రెస్ కు ఓటమి భయం పట్టుకుందని, అందుకే సీఎం రేవంత్ రెడ్డి రెండోసారి ప్రచారానికి వచ్చారని ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి విమర్శించారు. కంటోన్మెంట్లోని ప్రతి ఇంటికి దివంగత ఎమ్మెల్యే సాయన్న ఏదో ఒక రూపంలో సహాయం అందించారని తెలిపారు. కంటోన్మెంట్ విలీనం కోసం పంతొమ్మిది వందల తొంభై ఏడులోనే సాయన్న ప్రతిపాదన పెట్టారని గుర్తు చేశారు. కంటోన్మెంట్తో పాటు మల్కాజ్గిరి ఎంపీ స్థానంలో గులాబీ జెండా విజయం ఖాయమని మర్రి రాజశేఖర రెడ్డి వెల్లడించారు. కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత మాట్లాడుతూ ప్రచారంలో అన్ని వర్గాల నుండి అద్భుత స్పందన లభిస్తుందని కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత సాయన్న తెలిపారు. తన గెలుపు కోసం అహర్నిశలు శ్రమిస్తున్న నాయకులందరికీ ధన్యవాదాలు తెలిపారు. గులాబీ శ్రేణులు కంటోన్మెంట్ ప్రజల ఆశీర్వాదంతో విజయడంకా మోగిస్తానని నివేదిత ఆశాభావం వ్యక్తం చేశారు.
ఈరోజు ప్రధానంగా నిన్న మనం చూసినాం, కంటోన్మెంట్కి అతిథులు వస్తానే ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి. ముఖ్యమంత్రి గారు రెండోసారి కంటోన్మెంట్కి వచ్చారు. నాకు నోటీస్, ముఖ్యమంత్రి గారు రెండోసారి కంటోన్మెంట్కి వచ్చాడు. నిన్న ఆయన మాటలు చూస్తే నాకేమనిపించిందంటే, కూట్లే రాయి తీరినోడు, సామెత ఉంది, కూట్లే రాయి తీయనోడు ఏట్ల రాయి తీస్తానంట. ఉట్టికి ఎగరలేను కానీ ఆకాశానికి ఎగురుతానన్నట్టు గౌరవ ముఖ్యమంత్రి గారి స్పీచ్ ఉంది. చాలా ఆశ్చర్యం కూడా అనిపించింది. నేను మీ అందరి ద్వారా కంటోన్మెంట్ ప్రజలకి గుర్తు చేయదలుచుకున్నాను. కొడంగల్లో ఓడిపోయి వస్తే నన్ను మల్కాజ్గిరి ఎంపీగా గెలిపించారు అని చెప్పారు ముఖ్యమంత్రి గారు. మీరు మల్కాజ్గిరి ఎంపీగా ఎన్నిసార్లు కంటోన్మెంట్కి వచ్చారు, ఏం చేశారు?
ఏ అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు ఇచ్చారు? ఈ విషయాన్ని మీరు ప్రజలకు చెప్పాలి. నిన్న వచ్చి చెప్తా ఉండే, మీ ఆశీర్వాదం వల్ల ప్రశ్నించే గొంతునై నేను రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినాను. మీరు ఎంపీగా ఉండి మల్కాజ్గిరి పార్లమెంటుకు, కంటోన్మెంట్ నియోజకవర్గానికి నయా పైసా తేలేదు, ఇటున్న మట్టి అటు వేయలేదు, ఓ తట్టెడు మట్టి ఎత్తుపోయలేదు. ఇవాళ నేను కంటోన్మెంట్ని బంగారం చేస్తాను, ఇండ్లు కట్టిస్తాను, డబల్ డబల్ చేస్తానంటే ఎవరు నమ్ముతారు? ఓట్ల కోసం నోటికి ఏదొస్తే అది మాట్లాడటం అనేది ముఖ్యమంత్రి స్థాయికి తగదనే విషయాన్ని కూడా నేను చెప్తా ఉన్నాను. డబల్ బెడ్రూమ్ ఇళ్ళ గురించి మాట్లాడాల్సి వస్తే మీరు చెప్పినటువంటి ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇల్లు అంటే ఏంటి? మొండి గోడలు, ఆగిపోయిన ఇండ్లు, మొండి గోడలకు బిల్లులు, ఒక్క ఇల్లుకు మూడు బిల్లులు. ఇది మీ తకరారు మీ ప్రభుత్వంలో. ఆ రోజు ఎంక్వైరీ కమిషన్ కూడా చేశారు. అదేం తెలిసింది? అవన్నీ నిజాలని తెలిసింది. రైతు బంధు పేరును రైతు భరోసా చేసి పదివేల రూపాయలని పదిహేను పదహారు చేసి అందరికీ ఇస్తానన్న పెద్ద మనిషి ప్రభుత్వం రాగానే మర్చిపోయి అదే పేరు పెట్టి డబ్బులు ఇవ్వకపోతే కేసీఆర్ గారు గట్టిగా మందలిస్తే అప్పుడు ఇవాళ రైతు బంధు పైసలు ఇస్తా ఉన్నారు. ఇది మీ నిజస్వరూపం. మీరు కంటోన్మెంట్కు ఏదో చేస్తారంటే ఇక్కడ ప్రజలు ఎట్లా నమ్ముతారు? మీరు పార్లమెంట్ సభ్యులుగా ఉండి పది పైసల పనిచేయని వాళ్ళు ఇవాళ ఏ విధంగా ఈ కళ్ళబొల్లి హామీలు ఓట్ల కోసమే కదా, ఇది ప్రజలు నమ్ముతారు అనుకుంటే ఎట్లా సాధ్యమవుతుందని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. కంటోన్మెంట్లో ఈ ఫ్లైఓవర్స్ కోసము డిఫెన్స్ ల్యాండ్ తెచ్చాం, శంకుస్థాపన చేశామని నమ్ముతున్నారు, చెప్తున్నారు. కొద్దిగా ఆత్మాభిమానం ఉంచుకొని మాట్లాడండి. సక్సెసివ్ గవర్నమెంట్స్ కొన్ని పనులు చేస్తాయి. పోయిన పది సంవత్సరాలుగా నరేంద్ర మోడీ ప్రభుత్వంతో రక్షణ శాఖతోటి పూర్తి స్థాయిలో సంప్రదింపులు జరిపింది ఆ భూముల కోసం కేసీఆర్ ప్రభుత్వం, కేటీఆర్ గారు.
కేటీఆర్ గారు ఇవాళ ఆ కరెస్పాండెన్స్ తోటి ఆ భూములు వచ్చినాయి. అదృష్టవశాత్తు మీ అదృష్టవశాత్తు మీరు వచ్చే సమయానికి వాళ్ళు సంతకం చేసి పంపించింది. పనిచేసింది ఎవరు? పనిచేసింది కేసీఆర్ గారు, బీఆర్ఎస్ ప్రభుత్వం. సొమ్ము ఒకటిది సోకొకటిలాగా ముఖ్యమంత్రి వ్యవహార శైలి ఉన్నది. పని మాది, పని కేసీఆర్ది, ప్రచారం మీదిలాగా తయారైంది. కంటోన్మెంట్లో ఆ మధ్య దోబీఘాట్ ఓపెన్ చేసిపోయినాడు. ఏ ప్రభుత్వం కట్టిందండి? కేసీఆర్ ప్రభుత్వం కట్టింది. మీరు వచ్చి ఓపెన్ చేసి బొమ్మలు దిగారు. ఇది ప్రజలకు తెలియదని మీరు అనుకుంటే అది మీ యొక్క అమాయకత్వం. నిన్న చెప్తా ఉన్నాడు, నాకు సిగ్గేసింది ఒక రకంగా. ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చాను, కేసీఆర్ నేను ఏమి చేయలేదు అంటున్నాడు అని అడుగుతున్నాడు. నేను అంటున్నా రేవంత్ రెడ్డి గారు, అన్నిటికీ శ్వేతపత్రాలు ఇస్తావు కదా, దీనికి కాంగ్రెస్ మూడు రంగులలో పత్రమి. ఈ ముప్పై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చినావు, పరీక్షలు ఎప్పుడు పెట్టినావు, ఇంటర్వ్యూలు ఎప్పుడు చేసినావు, మూల్యాంకనం ఎప్పుడు చేసినావు, ఎప్పుడు డిక్లేర్ చేసినావు, డేట్లతో సహా ప్రకటించినావు. డేట్లతో సహా ఒక మూడు రంగుల శ్వేతపత్రం అంటారు దాన్ని, మేము మూడు రంగుల పత్రమి. ఎందుకు ఇంత ఆత్మహీనంగా మాట్లాడుతున్నారు? కేసీఆర్ ప్రభుత్వం నోటిఫికేషన్ ఇస్తే, కేసీఆర్ ప్రభుత్వం పరీక్షలు ఇస్తే ఇచ్చిన ఉద్యోగాలకి మేము ఇచ్చిన అంటాడు. ఎవరు నమ్ముతారండి? ఉద్యోగం వచ్చిన తెలియదా? ప్రజలకు తెలియదా? ఇంత అబద్ధాలు మాట్లాడతారా? ముఖ్యమంత్రి అబద్ధాలు మాట్లాడితే ప్రజలేమనుకోవాలండి? ఇకపోతే కేసీఆర్ ప్రజ ప్రజల్ని పదేళ్ళు ముంచినామని చెప్తా ఉన్నాడు. ఏం చేసినామండి? ఎట్లా ముంచినాం? రాష్ట్రం మొత్తానికి తాగునీళ్ళు ఇస్తే, కానూన్ లేకుండా కంటోన్మెంట్కు మంచినీళ్ళు ఇస్తే ప్రజలను ముంచినట్ల, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తే ప్రజలను ముంచినట్ల, రైలు బంద్ ఇస్తే ప్రజల్ని ముంచినట్ల, వెయ్యి గురుకులాలు కడితే ప్రజలను ముంచినట్ట ఓపెన్ చేస్తే, చెప్పుకుంటూ పోతే హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి చేస్తే ముంచినట్ట, హైదరాబాద్ నగరంలో ముప్పై ఏడు ఫ్లైఓవర్లు కడితే ముంచినట్ట. ఎట్లా ముంచినాం చెప్పాలి. కేసీఆర్ చేసిన పనిలో పది శాతం నువ్వు చేసినా నీ జన్మదినం అవుతుంది రేవంత్ రెడ్డి గారు. మాటలు చెప్పుడు కాదు. నిన్న ప్రజలు అడుగుతున్నాడు ఏమని, అక్క మీ బస్సులలో పైసలు అడుగుతురా కావచ్చు, ఒప్పుకుంటారు. ఆ తిరిగే బస్సులల్లో మహిళలు ఎక్కించడం తప్పితే ఐదు వందల సిలిండర్ వస్తుందని నేను అడిగిన చాలాసార్లు కంటోన్మెంట్లో రావట్లేదని చెప్తున్నారు. కరెంటు జీరో బిల్లులు రావట్లేదని చెప్తున్నారు. కేసీఆర్ మాఫ్ చేసిన టైం కూడా మళ్ళా బిల్లులు వేస్తున్నాడని చెప్తున్నారు. నిన్న నేను చూసిన స్పందన లేదు. సార్ అడుగుతున్నాడు కానీ కిందకి వెళ్ళి సమాధానం వస్తుంది. అంటే ఏంది? మొన్న మా నాయకుడు వచ్చినాడు, దమ్మున్న మాట అడిగినాడు, మీరు అందరూ చూసిండ్రు అన్నానగర్లో. ఎంత ధైర్యం ఉండాలి? కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడే మా పాలన బాగుందని అనుకునే వాళ్ళు చేయలేపటం అంటే వేలాది మందిగా కంటోన్మెంట్ చేతులు పెట్టినారు. కేసీఆర్ కేటీఆర్ చెల్లని రూపాయలంట. ఏమన్నా ఇంగిత జ్ఞానం ఉందా అండి మాట్లాడే వాళ్ళకి? రెండు సార్లు బీజేపీ టికెట్ మీద పోటీ చేసి ఓడిపోయినోడు చెల్లని రూపాయి కడతారా? మేమైతామండి? తెలంగాణ తెచ్చిన వాళ్ళు రెండు సార్లు ప్రజామద్దతోటి ప్రభుత్వం నడిపిన వాళ్ళు మేము చెల్లని రూపాయట. ముప్పై ఏడున్నర శాతం ప్రజలు మాకు ఓటేసి దీవించి ముప్పై తొమ్మిది సీట్లు ఇస్తే ఇగో మా అన్న ఇండే ఉన్నాడు, బాగా పీనాలు పలకడానికి మీద అరవై వేల ఓట్లతో గెలిచిండు. వాళ్ళ చెల్లని చెక్కులు మేమా? వాళ్ళ చెల్లని రూపాయలు మేమా? రెండు సార్లు బీజేపీ టికెట్ మీద కంటోన్మెంట్లో చెల్లని రూపాయి కాంగ్రెస్ టికెట్ ఇస్తే చెల్లుతుందా? పక్కన పెట్టుకొని రోజుకో పార్టీ మార్చేటటువంటి ఊసర వెలుగులను పెట్టుకొని వాళ్ళు ఆ రూపాయి చెల్తాయా? ఇవాళ ప్రజలు తెలుసుకోవాలి, మేము చెల్లని రూపాయలమా? తెలంగాణ ప్రజల గుండెలో చిరస్థాయిగా నిలిచిపోయే శక్తి ఉన్నటువంటి నాయకుడు కేసీఆర్ గారు. మీలాంటి వాళ్ళు ఎన్ని ఎన్ని మాటలు మాట్లాడితే వాళ్ళు ఉండేది బాధ. ఇవాళ బీజేపీలో చెల్లని రూపాయి కాంగ్రెస్లో చెల్తానంటాడు. ఎట్లా చెల్తుందో చెప్పాలి. పార్టీలు మారిన నాయకుడు ఎమ్మెల్యే పదవి కోసమే బ్రతుకుతున్నలాగా అధికారం కోసమే ఏ పూటకైనా పార్టీ మారుతా అనుకుంటోడు చెల్లని రూపాయి అవుతాడా? రెండు సార్లు కంటోన్మెంట్ ప్రజలు తెలిచేసిండ్రు, శ్రీ గణేష్ అంటోడు చెల్లని రూపాయి లాంటి వాడు అని చెప్పేసి మమ్మల్ని చెల్లని రూపాయి అంటారా? ముప్పై సంవత్సరాలు కంటోన్మెంట్ ప్రజల దీవెనలు అందుకున్నటువంటి ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన సాయన్న అంటోడిని, సాయన్న లాంటి వ్యక్తిని, పెద్ద మనిషిని మరి వాళ్ళ ఎట్లా చూడాలి మనం? ముప్పై సంవత్సరాలు తిరుగులేకుండా. కాబట్టి మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కంటోన్మెంట్ ఓడిపోతున్నామని చెప్పేసి నిన్న రేవంత్ రెడ్డి గారు చెప్పగానే చెప్పాడు. మీరు ఆ వీడియో చూడండి, లక్ష ఓట్లతోటి సునీతమ్మ గెలుస్తుంది అన్నాడు, ఇరవై ఐదు వేలతో గెలుస్తామని చెప్పేసి గణేష్ భాయ్ చెప్పిండు. లక్ష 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 అని ఏలమాట చెప్పిండు. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి లాగా ఇరవై ఐదు వేలు చెప్పినాడు భాయ్ సార్.
ఎందుకు చెప్పలే? ఆ నామధు చెప్పిండు మాట, అది కూడా ఆ ఇరవై ఇరవై ఐదు అని అన్నాడు. నమ్మకం లేదు వైసాబ్. నేను గంటపదంగా చెప్పినాం, ఆయన లక్ష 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 ఒకటోసారి రెండోసారి లాగా మూడు సార్లు ఐదు సార్లు చెప్పిండు. ఆ గణేష్ పేరు చెప్పలే. ఎందుకు చెప్పలే? ఆయన ఓడిపోతున్నాడు పైసా కాబట్టి ముఖ్యమంత్రి గారు చెప్పలే. నెంబర్ వన్. ఎంత అబద్ధాలు, అంత సీనియర్ పాత్రికేయులు అన్న మీరు చెప్పండి. ఇప్పుడు మహేందర్ రెడ్డి చీఫ్ విప్పున్నా విప్పున్నాడా? మహేందర్ రెడ్డి విప్పున్నాడా? ఇప్పుడు ఉన్నాడా చీఫ్ విప్పున్నాడా? ఆయన ప్రసంగంలో చెప్పిండా లేదా? అంటే ఇక ఇంతమంది అధికారం ఉందని చెప్పు, అబద్ధం కాదా అండి? ముఖ్యమంత్రి అబద్ధాలు అంటారు అట్లా? నేనే చూసిన వీడియో, ఆ వీడియో మీరు చూసిన రావునన్నా ఉందా చీఫ్ విప్పు అని అన్నాడు కదా. ఇక అట్లా
కంటోన్మెంట్ హాస్పిటల్ కూడా పది కోట్లు ఇచ్చిన అన్నాడు.
అవును, అలా చూడండి మా ఉపాధ్యక్షుడు చెప్తున్నాడు, మా సార్ చెప్తారు కదా, మందికి పుట్టిన బిడ్డలన్నీ మాయే.
అది ప్రూవ్ చేయమన్నాడు, ఆర్టీఐలో పెట్టమన్నాడు.
నిన్న వాళ్ళు వచ్చి సంఘీభావంగా ఒక పూట ప్రచారం చేసి మేము ఉన్నామని చెప్పడానికి వెళ్ళారు.
ఒకటే రోజు.
ఒక తండ్రి లేని బిడ్డకు దీర్ఘకాలం శాసనసభ్యుడిగా పనిచేసినటువంటి ఒక తోటి శాసనసభ్యునికి కొంతమంది కొంతమంది ఆ గౌరవభావంతో ఆయన సేవలకు గుర్తుగా ప్రజలకు అప్పీల్ చేయడానికి వాళ్ళు వచ్చారు. ఇన్ఛార్జ్లో పెట్టలే, వాళ్ళ తీరుగా ఊరుకోకుండా తెచ్చుకోలేదు. ధన్యవాదాలు.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.